ఈ రోజు యాభై ఎనిమిది అరవయవ వార్డులో లో పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబుతో పాటుగా ఈ కార్యక్రమంలో ఐదవ జోనల్ కమిషనర్ రాము మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ రోజు యాభై ఎనిమిది అరవయవ వార్డులో లో పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబుతో పాటుగా ఈ కార్యక్రమంలో ఐదవ జోనల్ కమిషనర్ రాము మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
విడో పెన్షన్కి ఎలిజిబుల్ అయ్యే వరకు ఆయనకు ఒక ఆరు నెలలన్నా పట్టేది. అంటే ఆరు నెలలు పెన్షన్ నష్టపోయేవారు. ఇప్పుడు మన ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది, భర్త చనిపోగానే ఆ నెల కూడా బ్రేక్ కాకుండా ఆ నెల నుంచే మళ్ళా భార్యకి ఆ పెన్షన్ ఆ పెన్షన్ ఆ పెన్షన్ మళ్ళీ డైవర్ట్ చేసేసారు. సో మళ్ళీ సర్టిఫికేషన్ కోసమో లేకపోతే ఇతరత్ర కార్యాలయాలు తిరగడం లేకుండా భర్త పెన్షన్ భార్యకి ఇచ్చేయడం ఆటోమేటిక్ గా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎలాగా వర్తిస్తుందో, ఉద్యోగం జీతం ఆగిపోయిన వెంటనే పెన్షన్ ఎలాగ వర్తిస్తుందో ఆ రకంగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకి ఈ రోజు మన పారిశ్రామిక ప్రాంతంలో రెండు పెన్షన్లు వచ్చాయి. ఇక్కడ ఒకరికి ఇచ్చాం, ఇంకొకరికి ఇక్కడ. మీరు ఎప్పుడు ఎప్పుడే.